నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. అక్టోబర్ పదమూడవ తేదీ శ్రీశైల దేవస్థానానికి రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ధర్మకర్తల మండలిని నియామకం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం G O R T number one two three seven ఉత్తర్వులు జారీ చేసింది. తదనుగుణంగా దేవాదాయ శాఖ కమిషనర్ వారు జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి నూతన ధర్మకర్తల మండలి చేత ఈరోజు పదమూడు ఉదయం అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి ఈ చంద్రశేఖర్ రెడ్డి పదవి ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్, ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ వి పార్థసారథి విచ్చేశారు. చంద్రవర్తి కళ్యాణ మండపంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నియామకం కాబడిన అధ్యక్షులను మరియు సభ్యులను దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి వారు ముందుగా స్వాగతించారు. అనంతరం అధ్యక్షులుగా నియామకం కాబడిన శ్రీ పి రమేష్ నాయుడు ముందుగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత సభ్యులు వరుసగా శ్రీ ఏవి రమణ, శ్రీమతి B Ramanamma, Shri G Lakshmeshwari, Shrimati K Kantivardhini, Shri S Pichaiah, Shri J Rekha Goud, Shri A Anil Kumar, Shri D Venkateswarlu, Shri B Venkata Subbarao, Shri C H Kashinath, Shri M Muralidhar, Shrimati U Subbalakshmi, Shrimati P U Shivamma, Shrimati G Sridevi వారి చేత అసిస్టెంట్ కమిషనర్ మరియు సహాయ కార్యనిర్వహణాధికారి వారు ప్రమాణ స్వీకారం చేయించారు. ధర్మకర్తల మండలిలో ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించబడిన పలువురు సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అనంతరం సభ్యులందరికీ వేద ఆశీర్వచనముతో పాటు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలు, ప్రసాదాలు మరియు జ్ఞాపిక అందజేయబడ్డాయి. ఈ సత్కార కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి పాల్గొన్నారు. కార్యక్రమంలో పలువురు దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏమంత దూరం నీకే కదా వచ్చేది ఫోటోలు, ఎందుకంటే ఆవేశం.